నెల్లూరు కలెక్టరేట్ లో జిల్లాకు సంబంధించిన వివిధ శాఖల అభివృద్ధి కార్యక్రమాలపై సంబంధిత అధికారులతో రాష్ట్ర న్యాయ మైనార్టీ శాఖ జిల్లా ఇన్ఛార్జ్ ఎన్ఎండి ఫరూక్ రాష్ట్ర దేవాదాయ ధర్మాద శాఖ మంత్రి ఆనంద్ రామనారాయణ రెడ్డి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి బొగ్గురు నారాయణ జిల్లా కలెక్టర్ బో ఆనంద్ జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ జాయింట్ కలెక్టర్ కార్తీక్ సమావేశం నిర్వహించారు సార్ తమ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు మనం ఒక ఎనిమిది డిపార్ట్మెంట్ సంబంధించిన రివ్యూ సమావేశం ఈరోజు ప్లాన్ చేసుకున్నాం సార్ దానిలో మేజర్ డిపార్ట్మెంట్స్ మేజర్ ఇష్యూస్ సంబంధించిన డిపార్ట్మెంట్స్ ఉన్నవి మనకు రెవెన్యూలో కొన్ని యాక్టివిటీస్ జరుగుతున్నాయి సార్ అదేవిధంగా మనకు ఆర్ఎంజి డిపార్ట్మెంట్ కొన్ని వర్క్లు జరుగుతున్నాయి ఉపాధి హామీ పథకం కింద డోమా డిపార్ట్మెంట్ అది కొన్ని జరుగుతున్నాయి సార్ ఇరిగేషన్లో కూడా కొంతవరకు మనకి ఎలక్షన్స్ జరిగినాయి అండ్ కొన్ని వర్క్లు కూడా జరిగినాయి అదే కాకుండా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇప్పుడు క్రాప్ సీజన్ కాబట్టి అగ్రికల్చర్ అండ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన యాక్టివిటీస్ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి సార్ విధంగా ఎస్పీ గారు కూడా ఉన్నారు సార్ ఈచ్ పంప్ కి ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పి వన్ థర్టీ వరకు ఈ రోజుతో యూ విల్ బి ఏబుల్ టు కీప్ దాట్ డిస్చార్జ్ అంటే రైతులకి ఎంత వరకు డిస్చార్జ్ కావాలో వన్ థర్టీ టూ సెక్స్ ఇప్పటి నుంచి చేదొత్తాం సార్ సో దానికి లాస్ట్ ఒక ఫైవ్ డేస్ నుంచి సెక్రటరీ గారితో నిన్న మాట్లాడాను సార్ సో దేవర్ బీన్ ఫాలోయింగ్ ఆల్సో

మనము ఫర్టిలైజర్స్ అయినా బెస్ట్ అయినా సరే దాదాపు వన్ ఫ్లోర్ దాకా మనము కాన్ఫిస్కేట్ చేయడం జరిగింది సార్ కోటి రూపాయలు దాకా స్టాప్ షేర్స్ ఇచ్చి దాన్ని రెగ్యులైజ్ చేయడం కూడా జరిగింది సార్ మనం ఇన్స్పెక్షన్స్ అనేవి కంప్లీట్ గా ప్రతిరోజు కలెక్టర్ గారు మనకి బేస్డ్ ఆన్ నెగిటివ్ న్యూస్ కలెక్టర్ గారు పంపిస్తున్నారు సార్ కలెక్టర్ గారు పంపించిన వెంటనే దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సార్ అదేవిధంగా ఆనరబుల్ ఎమ్మెల్యేస్ కూడా చెప్తా ఉన్నారు

రాజ్ చేశాం సార్ దట్ ప్రపజల్స్ కూడా ఫిజికల్ కాఫీ అసలు ఆన్లైన్ కూడా చేసి పంపిస్తాను మాకు ఇంకా నెక్స్ట్ ఒక టూ డేస్ కూడా కొద్దిగా వర్షాలు ఉన్నాయి సార్ రేపు నుండి కూడా కొద్దిగా ఎయిర్ లైన్స్ వస్తాయని అంటున్నారు సార్ దాట్ ఈస్ దూకల్ సార్ మనము రెండు వందల ముప్పై రెండు లో ప్రివెన్యూ సర్వీసులు కంప్లీట్ చేసుకుని ఉన్నాం సార్ ఇంకా నాలుగు వందల తొంభై తొమ్మిది విలేజ్లు కంప్లీట్ చేయాల్సి ఉంది సార్ రెండు వందల ముప్పై రెండు విలేజ్ కలుపుకుని మనకి టూ నైన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పెటిషన్స్ అనేవి వచ్చి ఇవి మేజర్ గా ఆర్ఓఆర్ కరెక్షన్స్ అంటే వన్ బి క్యాన్సలేషన్స్ అంటే ఒకరి బదులు వేరే వాళ్ళకి పేరెక్కించేసారు ఇలాంటి ఇష్యూస్ అన్ని మనకి సుమారుగా వన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీ సిక్స్ రివెన్సెస్ నమోదు చేసుకున్నాం సార్ అనేది ఇచ్చారు సార్

నేను మళ్ళీ ఎన్ఓసి కాదు ఎరాటా అని ఇవ్వాలి ఎన్ఓసి అనేది అసలు ఇవ్వడానికి లేదు కాబట్టి మా వాళ్ళు కూడా ఈజీ యాక్సెసిబుల్ వర్డ్ అని ఎన్ఓసి అని వేస్తున్నారు మొన్న డిస్కస్ చేస్తే ఎరాట అని ఇవ్వాలి ఈ నౌషల్ ఖాతాను చేంజ్ చేసేదాన్ని పెడితే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ముఖ్యంగా ఏంటంటే చదువుకున్న వాళ్ళకి ఇబ్బంది లేదు వాళ్ళు ఎట్లా కూడా మేనేజ్ చేసి చేస్తున్నారు మెయిన్ విలేజ్ లెవెల్ లో ఉండే నిరుపేదలు వాళ్ళకి తెలియదు వాళ్ళకి ఎందుకు పెడుతున్నారు నౌసల్ ఖాతాలో తెలియదు వాళ్ళన్నీ ఉంటాయి వాళ్ళు ఏమంటారు మాకు రిజిస్టర్ డాక్యుమెంట్లు వంశపారంపరలు ఉంది పాస్బుక్లు ఉంది వన్ బై వన్ పాత పాసాల మీద తీస్తే అన్నీ ఉంటాయి ఇక్కడ వచ్చాను మన నౌషల్ ఖాతాలో ఉండదు ఇప్పుడు దాన్ని నోషన్ ఖాతాను మార్చాలనే జాయింట్ కలెక్టర్ ప్రజలకు రావాల్సి వస్తుంది ఇన్ని ఫైల్స్ దాటి రావాలి అంటే వాళ్ళకి ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు తిరగలేక ఆడాయపడేసి బ్యాంక్ లోన్లు లేక వాళ్ళు బయట అప్పు తెచ్చుకునే పరిస్థితులు ఉంది సార్ ఇది ఆర్డీఓ అట్లీస్ట్ మీ లెవెల్లో ఉండేటువంటి సమస్య ఇది ఆర్డీ ఆర్డీఓ లెవెల్ పెడితే దీన్ని నోషన్ ఖాతాను మార్చేది చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి అప్సూ జూన్ వరకు సార్ దాదాపు వన్ ట్వంటీ సెవెన్ రోడ్స్ డ్యామేజ్ కావడం వల్ల దాదాపు ఏడు వందల కిలోమీటర్ ఆరు వందల కిలోమీటర్లు చాలా పార్ట్ హోల్స్ ఉన్నాయి సార్ దానికి కానీ గవర్నమెంట్ గవర్నమెంట్ ట్వంటీ క్రోర్స్ శాంక్షన్ అయింది సార్ పార్ట్ హోల్ కు సో జనవరి ఫిఫ్టీన్త్ లోపల కంప్లీట్ చేయమని చెప్పి టార్గెట్ మా ముఖ్యమంత్రి గారు టార్గెట్ ఇచ్చారు సార్ సో అందుకు అనుగుణంగా వర్స్ మొదలుపెట్టే అన్ని టెండర్స్ అయినాయి సార్ రైల్వే కూడా ఇష్యూ చేసిన సార్ బట్ బికాస్ ఆఫ్ కొద్ది రేంజ్ వల్ల కొద్ది స్లోగా ఉంది సార్ ఒక ఫస్ట్ రేంజ్ స్టాప్ అయిన తక్షణమే కంప్లీట్ చేసేస్తాం కొన్ని స్పెసిఫిక్ గా ఇప్పుడు తిరుమల పాలెం కంప్లైంట్ మీద లో లెవెల్ కాజ్ ఉంది ఫ్లడ్స్ రావటం బోట్లలో పోవటం మీరు ఫోకస్ పెట్టి కరెక్ట్ గా చేత రికమెండ్ చేయించుకుని మాకు చెప్పి లాస్ట్ టైం బ్రిడ్జ్ మేము శాంక్షన్ చేయించడం అది పోస్ట్ పోన్ కావటం ఫైవ్ ఇయర్స్ లో వాళ్ళు ఆపించిందని అటువంటి వాటికి అంటే ఇక్కడ డెల్టాలో కూడా బోట్లలో పోయే పరిస్థితి వర్షాలు వస్తే ఎక్కడో చూస్తున్నాము ఉత్తరాంధ్రలో నెల్లూరులో కూడా బోట్లలో పోయే పరిస్థితి అయితే దానికి పట్టాలేదు ప్రభుత్వం నుంచి ఏమైనా తీసుకున్నట్టే సబ్సిడీ తీసుకోలేకపోతున్నారు ఒకటి రెండు ఒకరు చేసుకున్నారు ఒకరి పేరుతో పాస్బుక్ ఉన్నాయి ఈ రెవెన్యూ సదస్సులు అయినా కరెక్ట్ చేసేవి స్మార్ట్లా చేస్తే బాగుంటుంది రివ్యూలో జరిగిన రెవెన్యూ సదస్సుల గురించి మాట్లాడాము అగ్రికల్చర్ గురించి మాట్లాడే పంచాయతీరాజ్ గురించి మాట్లాడే ఆర్ఎస్ గురించి మాట్లాడే నానరే గారి గురించి కూడా మాట్లాడే అన్ని విషయాలు కూడా మాట్లాడడం జరిగింది ఓపెన్ గా మాట్లాడారు దీనిలో ట్రాన్స్పరెంట్ గా రివ్యూ చేయడం జరిగింది పత్రిక వీళ్ళ పేరు కూడా ఇక్కడే ఉన్నారు సమస్యలు చెప్పడం జరిగింది మేజర్గా మొత్తంగా రెవెన్యూ సర్దస్ జరిగాయి రెవెన్యూ సర్దస్సులో మీకు తెలుసు రెవెన్యూ ఎక్కువగా ల్యాండ్ అప్లై ల్యాండ్ ల్యాండ్ ఇంకొక సమస్య నూటికి డెబ్బై శాతం రెవెన్యూ సదస్సులు ల్యాండ్ డిస్ప్యూట్స్ గురించి నేను చెప్పడం లేదు చాలా అనుకుంటే కలెక్టర్ గారు చిన్న చిన్న డిస్క్యూట్ అయితే కలెక్టర్ జేసీ గారు సెటిల్ చేశారు ఏదైనా మేజర్ ఇష్యూస్ అయితే వారు దాన్ని కమిటీగా ఏర్పాటు చేసి ఇష్యూస్ అంతా ప్రభుత్వాన్ని తెలియజేసి ఎట్లా ఫైలైట్ చేయాలా ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈ ల్యాండ్ను ఏ రకంగా మనము డిస్ప్యూట్స్ క్రియేట్ చేయడానికి ఏ యాక్టివీస్ రావాలా ఎందుకంటే ఈ ల్యాండ్ లో చాలా డిస్ప్యూట్స్ ఉన్నాయి రాష్ట్రంగా మన గత ప్రభుత్వంలో ల్యాండ్ నిర్దేశం మొత్తం ఎక్కడ పోతే అక్కడ ఎవరికి పోతే అక్కడ వాళ్ళ ట్వంటీ టూ ఏ ఇచ్చేసారు వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు వాళ్ళ దగ్గర తీసుకోవాలా పేదరికి అందాల్సిన భూములన్నీ వాళ్ళు ఆక్రమించుకున్నారు ఇవన్నీ రివ్యూ చేయడం జరిగింది అదేవిధంగా అగ్రికల్చర్ మేజర్ గా కూడా ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి అగ్రికల్చర్ పెదగారు నేను వర్షాలు పడుతున్నాయి కాబట్టి మేజర్గా క్రాప్ లాస్ ఉంటుంది ఏమని చెప్పి కలెక్టర్ గారితో ఒకసారి సమావేశం మాట్లాడదాం కానీ అనుకున్న స్థాయిలో మనం అక్కడ మేజర్గా అగ్రికల్చర్ క్రాప్ లాస్ ఏం పెద్దగా అది కనబడలేదు ఏదైనా ఉన్నాయా లాస్ కూడా ప్రభుత్వ ప్రభుత్వానికి తెలియాలి అని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది కాబట్టి అగ్రికల్చర్ వారు కూడా రిమన్ చేసి అగ్రికల్చర్ లాస్ ఎక్కడైనా ఉంటే దాన్ని ప్రభుత్వాన్ని తెలియజేస్తారు అదేవిధంగా మరి పంచాయతీరాజ్ రెండో గురించి మాట్లాడారు ఆ రెవెన్యూ ఈ పాచ్ రోల్స్ గురించి ముఖ్యంగా మాట్లాడడం దానికి ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చారు ఎక్కడైతే గుర్తులు ముంచారో ఎక్కడైతే ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఒక గుర్తు పాటు రోడ్లు కూడా మట్టి కూడా వేయలేకపోయి మట్టి కూడా వేయలేదు దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాకు దాదాపు ఇరవై కోట్ల రూపాయలు కేటాయించినారు ఇక్కడ పాత్ర హోల్స్ ఉంటారు లేదు పాత్రతో కాకపోతే మిద్దైనా రోడ్ వేయాలంటే రోడ్ వేయమని చెప్పి చెప్పడం జరిగింది రోడ్లు కూడా ఎస్టిమేట్ చేస్తా ఉన్నారు ఐదు ఎస్టిమేట్స్ చేస్తే ఆ ఎస్టిమేట్స్ కూడా కంప్లీట్ చేస్తాం అదేవిధంగా మన కూడా కంప్లీట్ అయింది ఇక్కడ అరెన్ బిగస్ కూడా ఆ తొక్కుడులో ఆ వేస్ట్ కూడా ఆ మంత్రిగారి కూడా వస్తామని చెప్పి చెప్పండి మా అంత గారు తమ మంత్రి గారు కూడా వస్తారు బీసీ రిసియెన్స్ కానీ మన ఇష్యూస్ ఎక్కడికి ఉన్నాయి జనరల్గా బీసీ రిసియెషన్ స్కూల్ గైసీ రిసెషన్ స్కూల్స్ కూడా ఉన్నాయి ఆ ఇష్యూస్ మాట్లాడడం నరేగా ఇష్యూస్ గురించి మేరే మేజర్గా మాట్లాడడం జరిగింది నరేగా అనేది ఎవరితో పని లేదో పెద్దవారికి పది గల్పించి వారికి మనము వాళ్ళకు బుద్ధి కల్పించాలి దానికోసం వేరేగా వర్షం వాళ్ళు పని సృష్టించే వాళ్ళు అంటే మేజర్గా రూల్కే కానీ అర్బన్ గ్రెన్ సంబంధం లేదు దాని గురించి ఇష్యూ చేసాం మరి అన్ని విషయాలు కూడా కృతజ్ఞత మాట్లాడము కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమంలో మరి ముఖ్య కలెక్టర్ గారు ఎస్పీ గారు జేసీ గారు మరి ముఖ్యంగా మంత్రులు శాసనసారి సభ్యులు శాసనసభ్యులు మరి అన్ని విషయాలు చెప్పారు ఆ విషయాలన్నీ కూడా ప్రభుత్వ దృష్టిలో ఉన్నాయి అది కూడా కలెక్టర్ గారు మరిన్ని డోప్ చేస్తున్నారు సాధ్యమంత వరకు ఏదైనా ఇష్యూ సెటిల్ చేసేది ఏదైనా ఉంటే కలెక్టర్ గారు అక్కడికి అక్కడే స్ట్రెట్టల్ చేస్తారు ల్యాండ్ ఇష్యూస్ కూడా ఆ జేసీ గారు చెప్పారు సినిమా ఇష్యూస్ ఈ పట్టాకు మారిపోవడము లెవెల్ పాయింట్ వాళ్ళ పట్టానికి గోర్డ్ తీసుకోవడం ఇష్యూస్ వాళ్ళే స్ట్రెట్టల్ చేస్తూ ఉంటారు మేజర్గా ఈ ల్యాండ్ ఇష్యూస్ కబ్జార్ అనేది జరిగే దాని యాక్ట్ కూడా తీసుకొస్తుంది ప్రభుత్వం ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అది ఇంకా ప్రాధాన్యత ప్రాసెస్ అలాగే యాక్ట్ హెల్త్ రూల్స్ చేయడానికి

సోస్ మీద కూడా అది ఎట్లా ఎక్కినారా ఘట్టం కాలే కానీ జిల్లలపై శిల్పాలు పాట వేయట శిల్పాలు దాని మీద రాళ్ళ కూడా మీదనా ఇంత కొండలు వేసుకున్న రాళ్ల మీద తెక్కించినట్టు దాని ఎవరి మీద వస్తాం ఎవరైనా డబ్బు ప్రజలకు శాశ్వతం అయితే మనం చెప్తా అదే న్యాయం చేసిపోయిన పాపాలే కదా మనం చూసుకుంటుండని ఆ పాపాలు కొంచెం కడుపుని సరిపోతుంది మన టైము ఆరు నెలలు అయింది కాబట్టి జనవరి జనవరి తర్వాత మన మళ్ళీ మన బడ్జెట్ వస్తుంది బడ్జెట్ వచ్చిన తర్వాత మన ప్రభుత్వం కూడా కొంత డబ్బులు కేటాయిస్తాయి ఎందుకంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు పది లక్షల కోట్లకు అప్పు అప్పు కట్టాలా అమౌంట్ కట్టాలా వడ్డీ కట్టాలా మా నాన్నగారికి ప్రభుత్వం మళ్ళీ దాని డబ్బు కావాలంటే ఎక్కడుంది ప్రభుత్వం దగ్గర కాబట్టి ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ రోజు నమరావతి గురించి అని చెప్పారు పెద్ద ఎత్తున ఆ రకంగా పని చేస్తూ ఉన్నారు ఈరోజు మరి ఈ ఈవి కార్యక్రమంలో సహకరించింది అందరికీ మరి మంత్రులకు కొన్ని శాసనసభ్యులకు ఇక్కడికి ఇచ్చేసిన అధికారులకు పత్రికా విలేఖరులకు ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా నా ధన్యవాదాలు తెలుసు